Hello friends, welcome to ELIP property. Friends, మన బహదూర్పల్లి లొకేషన్లో ఉన్న టెక్ మహీంద్రా పార్క్ దగ్గర ఉన్న Dulapally దగ్గర మనకు Municipal అప్రూవల్తో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న హౌసే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది G+2 floors construction అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. Municipal అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ లొకేషన్ ఎగ్జాక్ట్గా మనకు గండిమైసమ్మ, బహదూర్పల్లి, సూరారం లొకేషన్కి మనకు ఒక 2 కిలోమీటర్స్ రేడియస్లోనే మనకి Dulapally విలేజ్ దగ్గర ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అటు కొంపల్లికి ఇటు బహదూర్పల్లి టెక్ మహీంద్రా క్యాంపస్కి ఎగ్జాక్ట్ మధ్యలో నియర్ బైగా ఉంటుందండి. అండ్ ఈ నియర్ బై లొకేషన్లో ఎవరైతే మనకు కాలేజెస్, హాస్పిటల్స్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ వైజ్గా చూస్తున్న వాళ్ళకు కూడా ఈ ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు 160 sq yards land ఏరియాలో G+2 floors తోటి మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో 1 BHK portion plus 2 car parking space. First floor and second ఫ్లోర్లో మనకు 2 BHK portions అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. హౌసెస్ Facing కన్స్ట్రక్షన్ చేసింది మాత్రం మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. వెస్ట్ Facing సంబంధించిన హౌసెస్ అనేటివి sold out. Only east facing houses మాత్రమే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ 160 స్క్వేర్ యార్డ్స్లో మనకు 3650 స్క్వేర్ ఫీట్ నుంచి 3700 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఈ వెస్ట్ Facing సంబంధించిన 2 BHK first ఫ్లోర్లో అండ్ సెకండ్ ఫ్లోర్లో సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. వీడియో కంటిన్యూషన్లో మనకి East Facing సంబంధించిన ఇండిపెండెంట్ హౌస్ యొక్క ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి హౌసెస్కి. గ్రౌండ్ లెవెల్లో ఉన్న parking space, east facing G+2 independent హౌస్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మన గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక 1 BHK portion అనేది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారండి. ఎవరైతే ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తూ రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకునే విధంగా ప్రాపర్టీని సర్చ్ చేస్తున్నారో ఈ లొకేషన్స్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి.
లివింగ్ ఏరియా మనకు కిచెను, యూటిలిటీ స్పేసు, ఒక బెడ్రూము అండ్ కామన్గా మనకు వాష్రూమ్ ప్రొవిజన్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సో మన గ్రౌండ్ లెవెల్లో బెడ్రూమ్ కవర్ చేశాను. వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 2 BHK floor plan అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాం. మన స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. East facing సంబంధించిన మన హౌస్ యొక్క ఫ్లోర్ ప్లాన్ మీకు ఫస్ట్ ఫ్లోర్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో సేమ్ ఫ్లోర్ ప్లాన్ అండి. ఈవెన్ వెస్ట్ Facing హౌస్లో అయినా East facing హౌస్లో అయినా మనకు రెఫరెన్స్ కోసం ఏదైతే మనకు 2 BHK ఒక ఫ్లోర్లో కవర్ చేస్తున్నానో అదే floor plan first and second ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం car parking 1 BHK portion అనేది కామన్గా కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఎంత స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ మనకు 3650 స్క్వేర్ ఫీట్ అండి. మనకు గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్గా మనకు 2 car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. కిచెన్ ఏరియా వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు sitout balcony cum utility space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది children cum guest bedroom, single window provide చేశారు. దీనికి వాష్రూమ్ వచ్చేసి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది 100% కంప్లీట్ అయిందండి. ఒకవేళ ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమీడియట్గా చేయించుకోవచ్చు. లేదా మనకు ఆక్యుపెన్సీ కావాలన్నా కానీ ఇమీడియట్గా ఆక్యుపెన్సీ కావచ్చు. అండ్ పూజా గది ప్రొవైడ్ చేశారు. Kitchen area open kitchen provide చేశారండి. నెక్స్ట్ మీకు ఈవెన్ టెర్రస్ ఏరియా వరకు హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ఏ విధంగా చేశారో మీకు క్లియర్గా కండిషన్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ఇదంతా మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియా, సేమ్ మనకి East facing ఎంట్రన్స్. మీకు first floor, second floor 2 BHK floor plan same ఉంటుందండి. మనం ఇప్పుడు టెర్రస్ మీదకి వెళ్తున్నాము. టెర్రస్ మీద మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.